Hello friends, welcome to Saritha Natural Vibe. Karthika మాసంలో వన సమారాధన. కార్తీక మాసంలో వనభోజనాలకి ఎంతో విశిష్టత ఉంటుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కార్తీక వన సమారాధన అనేది చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఈ కార్తీక వన సమారాధనలో ఆధ్యాత్మికతతో పాటు ఆనందం, ఆరోగ్యం ఇలా ఎన్నో ఉంటాయన్నమాట. మన హిందూ సంప్రదాయంలో చెట్లకి పుట్లకి పూజలు నిర్వహించే అలవాటు ఆనవాయితీగా ఉంటుంది. దేవతా వృక్షాలు ఉసిరిక, తులసి, రావి చెట్టు, జమ్మి ఇలాంటి కొన్ని దేవతా వృక్షాలకు స్పెషల్గా పూజించడం, ఒక్కొక్క మాసంలో ఒక్కో చెట్టుకి ఎంతో విశిష్టత ఉండటంతో శ్రావణం, ఆశ్వీజం, కార్తీక మాసం ఈ విధంగా ఒక్కో రకమైన చెట్టుకి ఒక్కో రకమైన పూజలు నిర్వహిస్తూ ఉండడం మనం చూస్తూ ఉంటాము. అందులో భాగంగానే కార్తీక మాసంలో వన సమారాధనలో కూడా తులసి, రావి, ఉసిరిక మొక్కలు, మామిడి చెట్లు ఇలాంటి దేవతా వృక్షాల కింద పాలు పొంగించుకొని పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి కార్తీక వనభోజనాలు నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉసిరిక చెట్లు, మామిడి చెట్లల్లో వన సమారాధన నిర్వహించడం మనం చూస్తూ ఉంటాము. ఆధ్యాత్మికతతో పాటు ఆనందం కూడా కలుగుతుంది, మానసిక ఉల్లాసం కూడా ఉంటుందన్నమాట. ఈ కార్తీక వనభోజనాల్లో పిల్లలు, పెద్దవాళ్ళు ఇలా వయసుతో తారతమ్యం లేకుండా చాలా ఆనందంగా హుషారుగా ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ ఉంటారనమాట. ఆటలు, పాటలు, వివిధ రకాల ప్రోగ్రామ్స్, ఇంకా బహుమతులు, గిఫ్ట్లు, పాటలు ఇలా కార్తీక మాసంలో ఒక్కరోజైనా ఇలా అందరూ కలిసి మెలిసి ఆనందంగా ఉండడం అనేది చాలా ఉత్సాహాన్ని ఇస్తూ ఉంటుంది అందరికీ. చాలా సంప్రదాయమైన వంటలతో చక్కగా వడ్డిస్తూ ఉంటారన్నమాట యాజమాన్యం. మరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఇరవై నాలుగవ తారీఖున ఖమ్మం అర్బన్ మండల పరిధిలో ఉన్న వెలుగుమట్ల అటవీ పార్కులో చాలా ఘనంగా నిర్వహించారు వన సమారాధన. ఈ అటవీ పార్కు సుమారు ఐదు వందల ఎకరాల్లో ఉండటం చేత టెంపుల్ లాగా డెకరేషన్ చేసి విష్ణుమూర్తి, మహాశివుడు కైలాస పర్వతంలో ఉన్నట్లుగా మహాశివుణ్ణి ఈ విధంగా మొదలగు దేవీ దేవతలను ప్రతి ప్రతిష్ఠించారు.
వనభోజనాలకు వచ్చిన వారందరూ వివిధ రకాల దేవీ దేవతలను దర్శనం చేసుకొని నమస్కరించుకొని ఆ తర్వాత భోజనాలు చేశారు. ఆటపాటలతో పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమంలో బంధువులు, ఫ్రెండ్స్ అందరూ అనుకోకుండా కలుసుకోవడం చాలా అత్యుత్సాహాన్ని ఇచ్చింది ఈ కార్యక్రమం. ఈ వనభోజనాల్లోనే వివిధ రకాల హాస్పిటల్స్ వారు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. అక్కడికి వచ్చిన వారందరికీ అవసరమైన వారికి బీపీ, షుగర్ టెస్టులు నిర్వహించి అందుకు తగిన మందులు ఉచితంగా అందజేశారు. ఇలా ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం కూడా చాలా ఆనందమనే చెప్పుకోవచ్చు. ఈ వన సమారాధన కార్యక్రమానికి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా సుమారు ఒక లక్ష మంది వచ్చి ఉంటారనేది అంచనా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. తుమ్మల నాగేశ్వరరావు గారే కాకుండా వివిధ ఖమ్మం జిల్లాలోని కార్పొరేటర్లు, వివిధ రకాల మంత్రులు కూడా, ఎమ్మెల్యేలు వచ్చారు. ఇలా వచ్చిన మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా అందరూ కమ్మజాతి వైభవాన్ని చాలా ఘనంగా కొనియాడారు. కమ్మ కులంలో జన్మించిన శ్రీ నందమూరి తారక రామారావు గారు ప్రజలకు మర్చిపోలేని సేవలు అందించారన్నారు. ఖమ్మంలో అటవీ సంపద ఐదు వందల ఎకరాలు ఉండడం చాలా గర్వకారణమని, ఈ వన సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని, ఈ వెలుగుమట్ల అటవీ పార్కులో ఉన్న ప్రతి చెట్టుని కాపాడవలసిన బాధ్యత ఉందని, చెట్లను కాపాడడం వల్ల అవి మనల్ని కాపాడతాయని, చెట్లు ప్రగతికి మెట్లని మొదలగు విషయాల్ని మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు తన ప్రసంగంలో పేర్కొన్నారు. కార్తీక మాసం వచ్చిందంటే ముఖ్యంగా ఉసిరి చెట్టు ఎక్కడుందా అనే వెతుకుతూ ఉంటారు భక్తులు. అయితే కార్తీక మాసంలో ఉసిరిక చెట్టు కింద భోజనం చేయడం అనేది చాలా ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది. ఈ ఉసిరి చెట్టుని దాత్రి అని కూడా అంటారు. దాత్రి అంటే భూదేవి. భూదేవికి ఎంత సహనము, ఓర్పు ఉంటుందో ఈ ఉసిరిక చెట్టు అనేది కూడా మన శరీరంలో వచ్చే వివిధ రకాల రుగ్మతలను, దగ్గు, కఫం, జలుబు, వివిధ రకాల రోగాలను నిర్మూలించి ఎంతో ఓపికగా నిర్మూలించే శక్తి ఉంటుందని.
ఈ కార్తీక వనభోజనాలు అనేవి పూర్వం నుండే ఉండేవని పురాణాల్లో పేర్కొన్నారు. సుమారు లక్ష మంది వచ్చినా కూడా ఎలాంటి లోటు లేకుండా పార్కింగ్కైనా ఇంకా వాటరు, భోజనాలు ఎలాంటి లోటు లేకుండా చక్కగా నిర్వహించారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. నేను మీ సరిత.